రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనము ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట, దాంతోపాటు ఎలా కొనుగోలు జరుగుతుందో ఈ వీడియో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఏంటంటే ధరలు నిలకడంగానే సాగుతున్నాయి. ప్రజెంట్ 21,000 నుంచి పైనే కొనుగోలు జరుగుతూ ఉంది. మెయిన్గా చూసుకుంటే మాత్రం మనకు జెండా పాట విషయం కంటే కొనుగోలు మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే జెండా పాట ఒకటే లాట్ చేస్తారు, మిగతా కొనుగోలు మాత్రం మ్యాక్సిమం 21,500 రూపాయలు, 21,000 రూపాయలు అయితే సూపర్ డీలక్స్ క్వాలిటీలో అయితే కొనుగోలు జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనము ఇక మీడియాల క్వాలిటీ చూసుకుంటే మాత్రం 19,000, 18,500, 19,500, 20,000 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనం తాళ్ళు చూసుకుంటే మాత్రం తాళ్ళు వచ్చేసరికి ఈరోజు ఖమ్మం మార్కెట్లో 11,500 రూపాయల వరకు తాళ్ళు కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మనము ఇక మిగతా ధరలు చూసుకుంటే మాత్రం మిగతా ధరలు వచ్చేసరికి మెయిన్గా మనము ఎక్కువగా మనకు వచ్చేది మచ్చకాయలే అండి. మచ్చకాయలకు వచ్చేసరికి మెయిన్గా డ్రై ఉంటే మాత్రం మచ్చకాయలు ఉన్నా కానీ కొంచెం అక్కడక్కడ మచ్చకాయలు ఉన్నా డ్రై ఉంటే మాత్రం 19,000, 18,500 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మహా అంటే మీరు పండ్లు మెత్తగా తీసుకొస్తే మాత్రం 17,000, 17,500 రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఎక్కువగా మెయిన్ ధరలు ఎక్కువగా ఖమ్మం మార్కెట్లో జరిగేది మాత్రం 19,500 రూపాయలు, 20,000 రూపాయలు మెయిన్ అవే కొనుగోలు జరుగుతూ ఉన్నది. మిగతా 21,000 సరుకు అయితే డిలక్స్ క్వాలిటీలు అంటే మంచి సైజు కలరు అవే మాత్రం 21,500. ఈరోజు మనం జెండాపాట చూసుకుంటే మాత్రం 21,700 రూపాయలు హైయెస్ట్ జెండాపాటగా అయితే ఈరోజు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనమైతే మార్కెట్ వెళ్ళకపోవడానికి కారణం కొన్ని కొన్ని తోటకు నీళ్ళు కట్టడం, అదేవిధంగా దానివల్ల అయితే మనమైతే తోటకు మందు కొట్టడం వల్ల వెళ్ళలేకపోతున్నాను. ప్రజెంటు ఆ మిరప తోటలు ఈ విధంగా ఉంటే మాత్రం ఎలాంటి మందులు కొట్టాలో నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. ఈ విధంగా ఉంటే మాత్రం మ్యాక్సిమం అందరూ కొట్టాల్సిన మందు వచ్చేసరికి ఈ పూత అనేది పిందెగా మారడానికి దీంట్లో కంపల్సరీ మీరైతే ఏం కలపాలంటే 13-0-45 అయితే కంపల్సరీ కలపాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈ విధంగా పూత ఉంది ఈ టైం ఫిబ్రవరి 2వ తారీఖు ఈ విధంగా ఉంటే మాత్రం, అంటే ఈ వీడియోలు చూసేట వాళ్ళకి చెప్తున్నాను. మెయిన్గా చూస్తున్నారు కదా పిందెలు ఎట్లా సాగుతున్నాయో, ఈ విధంగా మీది కూడా కావాలంటే మాత్రం అవి కొట్టండి. అదేవిధంగా ఆ నల్లిని కంట్రోల్ అవ్వడానికి సిజ్మెట్ అలెక్టో అయితే కంపల్సరీ కాంబినేషన్ కొట్టండి. దాంట్లో ఎలాంటి మందులు అయితే కలపకండి. మెయిన్గా అయితే వేరే తక్కువ రేట్లో మందులు కొట్టాలనుకుంటే మాత్రం మనము న్యూట్రియన్స్ అయితే కంపల్సరీ కలపాల్సిన అవసరం అయితే ఉంది. దాని తర్వాత ఇవన్నీ కాకుండా కాల్షియం కొడితే మాత్రం కాల్షియం మీకు పిందె మంచిగా సైజు కలర్ రావడానికి అయితే 100%గా పనికి వస్తూ ఉంటుంది. ఓకే అండి, కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమి బాపురే.